హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel.
ఈరోజు మరి ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే పాలు పాలక్ రెసిపీ అండి. ఆలు పాలక్ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఈ ఫ్రై అనేది. రండి దీని తయారీ విధానం చూసేద్దాం. ఫస్ట్ మనం ఈ పాలక్ని క్లీన్గా వాష్ చేసి పెట్టుకుందాం. పొటాటోని పీల్ తీసి క్లీన్గా వాష్ చేసి పెట్టుకోవాలండి. క్లీన్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుందాం. 2-3 టైమ్స్ క్లీన్గా వాష్ చేసుకుందాం. మన పొటాటోస్ని కూడా క్లీన్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకొని పెట్టుకుందాం. మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఫ్రైకి తగ్గట్టు పీసెస్గా కట్ చేసుకుందాం అండి.
మన పాలకూరని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత మన పొటాటోని కూడా ఇట్లా చిన్న చిన్న సైజెస్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాము. రండి ఇప్పుడు మనం ఈ ఆలు పాలక్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. బెస్ట్ ఫ్రై అండి, చాలా ఎమ్మీగా ఉంటుంది.
ఓకే అండి, ఫస్ట్ మనం కడాయి అనేది పెట్టేసుకుందాం.
చూసేద్దాం రండి.
కడాయి పెట్టేసుకున్న తర్వాత దాంట్లో మనం 4 to 5 tablespoons of oil అనేది యాడ్ చేసుకుందాం. ఆయిల్ దీంట్లో మనకు కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే పట్టిద్దండి, ఎందుకంటే ఫ్రై రెసిపీ కదా. దీంట్లో మనం ఫస్ట్ ఆలు అనేది ఫ్రై చేసుకోవాలండి. ఆలు అనేది ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి మనం కావాల్సిన పోపు దినుసులు అనేది కూడా యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ మనం ముందుగా రెడీ పోపు దినుసులు అండి, అన్ని పోపు దినుసులు అనేది యాడ్ చేసుకున్నాం కదా. ఎండుమిర్చి కూడా 2 అనేది యాడ్ చేసుకుందాం. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు, ఈ ఆలు స్లైసెస్ అనేది ఇప్పుడు మనం తాలింపు బాగా ఏగిందండి, బ్రౌన్ కలర్లో వచ్చేసి బాగా ఏగింది. ఇప్పుడు మనం ఈ ఆలు అనేది దీంట్లో యాడ్ చేసుకుందాం. ఈ ఆలు అనేది యాడ్ చేసుకుందాం. చూడండి పోపు అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం దీంట్లో సమ్ అమౌంట్ కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుందాం. Salt 1 teaspoon salt add చేసుకుందాం. 1 టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకుందాం. ఓకే అండి, మనం దీన్ని ఇప్పుడు మూత పెట్టుకొని 5 మినిట్స్ బాయిల్ చేసుకుందాం. మూత పెట్టుకొని 5 మినిట్స్ బాయిల్ చేసుకుందాం. చూడండి మన పొటాటో అనేది 50 to 60% బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ముందుగా మనం బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న పాలకూర అనేది దీంట్లో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఆల్రెడీ మనం ఉప్పు పసుపు యాడ్ చేసుకున్నాం కాబట్టి మనం దీంట్లో ఏం యాడ్ చేయలేదు. పాలకూర యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాము. బాగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీని.
ఓకే అండి, మనం మూత పెట్టేసుకుందాం. 10 మినిట్స్ మన కర్రీ అనేది ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, మన కర్రీ అనేది చాలా బాయిల్ అయిపోయిందండి. ఆలు పాలకూర కూడా చాలా, ఆకుకూర కూడా చాలా బాయిల్డ్ అయిపోయింది. చూసారు కదా, రెండు అనేది 100% బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కారం యాడ్ చేసుకుందాం. నేను వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ కారం అనేది యాడ్ చేసుకున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు మీరు కారం అనేది యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఎంత క్విక్గా, చాలా క్విక్గా రెడీ అయిపోయింది కదా కర్రీ. మీరు కూడా హడావిడి ఎప్పుడైనా చాలా హడావిడిగా ఉందనుకున్నప్పుడు మీరు ఈ కర్రీ అనేది చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మధ్య మధ్యలో ఈ ఆలు ఫ్లేవరు, ఈ ఆలు అనేది తెలుస్తుంది కదా, చాలా బాగా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. సో మీరు ఈ రెసిపీని కంపల్సరీగా ఖచ్చితంగా ట్రై చేయండి. హడావిడి లేకుండా జస్ట్ 10 మినిట్స్లో ఈజీగా చాలా ఫాస్ట్గా కేవలం 2 ఐటమ్స్తోనే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఓకే, మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
చూసారు కదా అండి, మన ఆలు పాలక్ రెసిపీ అనేది ఎంత టేస్టీగా రెడీ అయిపోయిందో. వితిన్ 10 మినిట్స్లోనే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, కేవలం 2 ఐటమ్స్తోనే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చూస్తుంటే నోట్లో నీళ్ళు ఇరిపోతున్నాయి కదా, చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. మోస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ రెసిపీని చాలా బాగుంటుంది. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much watching this my videos.